కలలు అనేవి రకరకాల కలలు కంటూ ఉంటాం మనందరం. దీంట్లో లూసిడ్ డ్రీమ్స్ అని ఉంటాయి. అంటే క్లియర్‌గా ఎక్స్‌ప్రెసివ్‌గా ఉండేటువంటి డ్రీమ్స్. మనం ఏం చేయాలి అని యూనివర్స్ అనుకుంటుందో, నిజంగా దేవుడు అనేవాడు ఉంటే ఆ దేవుడు అనుకుంటున్నాడో, లేదా దేవుడు ఫీమేల్ అయితే దేవుడు అనుకుంటోందో, వాళ్ళు మనతో ఎక్స్‌ప్రెస్ చేస్తున్నవి కావచ్చు. అంటే మనకి జనరల్‌గా రోజు వస్తుంటాయి రకరకాల కలలు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు జరిగేటువంటి సంఘటనల యొక్క సారాంశం అట్లాంటివి. అవి కాకుండా లూసిడ్ డ్రీమ్స్ అనేవి ఈ మధ్య కాలంలో సైంటిస్టులను కూడా ఒకసారిగా ఆశ్చర్యపడేలా చేస్తున్నాయి. మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి గతంకెళ్ళి చూస్తే, ఎన్నో సంవత్సరాల క్రితం చూస్తే, ఇప్పుడు డిఎన్ఏ అంటాం కదా, డిఎన్ఏ స్ట్రక్చర్ అనేది జేమ్స్ వాట్సన్ ఈయనకి ఎలా వచ్చింది? ఒక్క కలలోనే వచ్చింది. స్టెయిర్ కేస్ మెట్లు ఉంటాయి చూసారా, ఆ ఆకారంలోనే డిఎన్ఏ స్ట్రక్చర్ ఉంటుందని ఈయన కల ఎక్కడ ఊహించాడు? కలలో వచ్చింది ఈయనకి ఇది. ఇప్పుడు ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఉన్నాడు అనుకోండి, ఈయన the theory of general relativity అంటాం చూసామా, ఇది కూడా ఆయనకి కలలోనే వచ్చింది ఆయనకి. అంటే కలలు కనడం వల్ల వీళ్ళు ప్రపంచంలోనే ఎవరు ఊహించని మేధావులుగా వీళ్ళు చరిత్రలో నిలిచిపోయారు. అంటే మన కళకి అంత వాల్యూ ఉంటుంది. కొన్నిసార్లు నార్మల్ కళలు ఉంటాయి, మీకు నాకు వచ్చే కళలు పిచ్చి పిచ్చి కళలు, ఆ రోజు జరిగిన వ్యవహారాలు అవన్నీ కళలుగా వస్తూ ఉంటాయి. పొద్దున్న లేచిన వెంటనే మనం మర్చిపోతూ ఉంటాం. కానీ లూసిడ్ కళలు అని ఉంటాయి, లూసిడ్ డ్రీమ్స్ అంటారు. ఇవి చూసిన వాళ్ళు చాలా చాలా వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా డిఫరెంట్గా ఉంటది. అంటే వాళ్ళు స్వతంత్రంగా ఉండాలని కూడా ఆలోచిస్తారు. ఎక్కడో స్వర్గానికి వెళ్ళినట్టు, అక్కడ దేవతల్ని కలిసినట్టు, కొండల మించి దూకుతూ ఎగురుతూ మంచు పర్వతాల్లో వీళ్ళు ఎక్కడెక్కడికో వెళ్ళి సాధువుల్ని కలిసినట్టు, వాళ్ళతో మళ్ళీ విహారయాత్రకు వెళ్ళినట్టు, అంటే రకరకాల కళలు వస్తుంటాయి. దీనికి ఎటువంటి లాజిక్స్ ఉండవు, దీనికి ఒక లిమిట్ అంటూ ఉండదు. మన ఇమాజినేషన్ ఏ లెవెల్లో వెళితే ఆ లెవెల్లో కళలు కంటిన్యూ అవుతారు. వీటిని లూసిడ్ డ్రీమ్స్ అని అంటారు. ఇలా చూసుకుంటే డే డ్రీమర్స్ ఉంటారు, మీకు కాగ్నివెంటివ్ డ్రీమ్స్ అని ఉంటాయి. అంటే రకరకాల డ్రీమ్స్ ఉంటాయి. మనం ఒకసారి ఆలోచించాల్సింది ఏంటంటే మనకి ఎలాంటి కళలు వస్తూ ఉంటాయి, ఇలాంటి కళల్లో ఎలాంటి సంఘటనలు, ముఖ్యంగా జంతువులు, ఎట్లాంటి జంతువులు వస్తే అది మన మానసిక స్థితిని తెలియజేస్తుంది. హోమియోపతిలో ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం ఉంది. ఇందులో ఏంటంటే ఒక్కొక్క కళకి ఒక్కొక్క తత్వం ఉంటుంది. సల్ఫర్ అని మాట్లాడతాం. అంటే హోమియోపతిలో మీకు రాజు లాంటి ఒక మందు సల్ఫర్కి తిరుగుండదని చెప్తారు. ఈ సల్ఫర్ తత్వం ఉండేటువంటి వ్యక్తులకి పాములు అనేవి తరచుగా కళ్ళలోకి వస్తూ ఉంటాయి. అంటే మీకు కలలో ఎక్కువగా పాము అనేది వస్తుంది అనుకోండి, ఎలాంటి పామైనా అవ్వచ్చు. ఎక్కువగా వస్తుంది అంటే మీరు సల్ఫర్ కోవకి చెందినటువంటి వ్యక్తి అనేది మనం గమనించాలి. సల్ఫర్ అనబడేది మన దేశంలో అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. సల్ఫర్ లోపం అనేది చాలా సమస్యలకి దారితీయొచ్చు. మీ కళల్లో ఇట్లా పాములు అనేవి వస్తుంటే, మొన్న ఒకళ్ళు మాట్లాడుతూ, నేను నిద్రపోయేటప్పుడు అంటే గంట 2 గంటలు చెప్తున్నారు ఆవిడ, నాకు అత్యంత సన్నిహితులు మరణించినట్టుగా నా కళ్ళు వస్తూ ఉంటాయి. అంటే ఇది కూడా ఒక తత్వము.
ప్రతి ఒక్క తత్వానికి మందులు అనేవి ఉంటాయి. హోమియోపతిలో కావచ్చు, ఆయుర్వేదంలో కావచ్చు, ఇందులో కావచ్చు. సో ఇంకొకళ్ళు ఎవరో చెప్తున్నారు, ఇంటికి తాళం వేస్తానండి, బయటకు వస్తాను, మళ్ళీ తాళం వేసానా లేదా అని వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉంటాను నేను. సో చూసుకున్న తర్వాత నేను కారు ఎక్కుతాను, అయ్యో ఇంటికి తాళం వేయలేదని చెప్పి మళ్ళీ వచ్చి చూసుకుంటూ ఉంటాను. ఒక అబ్సెషన్ లాగా తయారవుతుంది, తెలిసి కూడా చెక్ చేసుకుంటూనే ఉంటాను, ఒక కైండ్ ఆఫ్ అబ్సెషన్. దీనికి కూడా హోమియోపతిలో మందులు అని చెప్తూ ఉంటారు. సో ఈ మందుల పేర్లు చెప్పే కొద్దీ ఇబ్బంది అవుతుంది, అందరూ వాడిస్తే అట్లా. సో ఒక ఎక్స్పర్ట్ని కలుసుకుని మనం చేయగలుగుతాం. సో దానికి తగ్గట్టుగా ఒక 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 శాస్త్రం అడ్వాన్స్ కళలకు కూడా మందులు ఉన్నాయండి. సో ఇప్పుడు మన కళలో కోతులు వస్తున్నాయి అనుకోండి, ఉదాహరణకి ఏప్స్, చింపాంజీస్ అంటాం. అంటే ఇవి వచ్చినప్పుడు ఏంటి, మీరు ఎక్కడో ఏదో ఒక ప్రాబ్లంలో ఉన్నారు, ఈ ప్రాబ్లం నుంచి మనం ఎట్లా తప్పించుకోవాలి, మన చతురు, మన ఇంటెలిజెన్స్, మన సర్వైవల్ టాక్టిక్స్ ఇవన్నీ కూడా ఉపయోగించాలి అని మనకి మనమే కల్లో ఫిక్సప్ అయిపోతూ ఉంటాం. సో ఈ కళను మనం మర్చిపోము. లేచిన వెంటనే బలానా కోతి వచ్చింది, ఈ కోతి యొక్క టాక్టిక్స్ మనం ఇక్కడ ఈ సమస్య నుంచి బయటపడాలంటే మనం వాడాలి ఇది అని డిటర్మైన్డ్ గా ఉంటాం. సో తరచూ కోతులు మన కల్లో వచ్చినప్పుడు ఇట్లా జరిగేది. అదే ఒక నల్ల ఏనుగు మన కల్లో ఎక్కువగా వస్తుంది అంటే, ఇదే ఒక అడవిలో అట్లా వెళ్తున్నాం, సడన్గా ఏనుగు ఎదురుపడింది కల్లో, ఆ ఏనుగు మనల్ని చూసి నమస్కరించింది కల్లో అంటే మనం ఉన్నత విలువలు ఉన్న వాళ్ళు, మనం సహాయం చేసిన వాళ్ళని ఎప్పుడూ మర్చిపోయే వ్యక్తులం కాదు, బలవంతులు అయినా కూడా క్షమించే గుణం మనలో ఉంది అనేది ఏనుగు మన కళ్ళు ఎక్కువగా కనిపిస్తే మనకు వచ్చేటువంటి తత్వం, స్ట్రెంగ్త్ అది అనమాట. మన స్ట్రెంగ్త్ అన్నట్టు మనం బలవంతులం అయినా కూడా క్షమిస్తాం అనేది. అది మరి పాము వచ్చింది అనుకోండి కలలో, ఏంటి, ఎప్పుడు కూడా కామ్గా ఉండేటువంటి వాళ్ళు, ప్రశాంతంగా ఉండేటువంటి మనసు ఉంది, కానీ కోపం వచ్చినప్పుడు బుసలు కొడుతూ ఎక్కడ లేని ఆవేశంలో ఉన్నాం మనం. మనకిట్ట పాములు తరచూ కల్లోకి వస్తూ ఉంటే రేపు మన బ్లడ్ ప్రెషర్లో కూడా మనకు సమస్యలు రావచ్చు అనేది కూడా మనం గమనించాలి. వీటన్నిటికీ కూడా సొల్యూషన్స్ ఉంటాయి. మీకు మంచి హోమియోపతి డాక్టర్ని కలిసి ఇలాంటి కళ్ళు వస్తున్నాయని చెప్తే వాళ్ళు చెప్పగలుగుతారు. అంటే ఎక్స్పర్ట్ అయి ఉండాలి వాళ్ళు, ఎల్లప్పటి వాళ్ళు ఎక్స్పర్ట్స్ అయితేనే వాళ్ళు చేయగలుగుతారు. మామూలు హోమియోపతి డాక్టర్స్ అంత నాలెడ్జ్ ఉండకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళని మీరు గమనించారనుకోండి, ఒక తెల్లని గుర్రం కల్లో ఎగురుతుంది అనుకోండి, హైలీ స్పిరిచువల్ అన్నట్టుగా ఉండాలి మీరు. అంటే స్వచ్ఛమైనటువంటి మనసు కలిగిన వాళ్ళు, అద్భుతమైనటువంటి శక్తులు కూడా ఉంటాయి మీకు. దీన్ని గ్రహించడానికి, గుర్తించడానికి తెల్లని గుర్రం అశ్వం ఒకటి మీ కలలో వస్తుంటుంది. హైలీ స్పిరిచువల్ పర్సన్ అంటే ఒక్కొక్క జంతువు వచ్చినప్పుడు, ఒక్కొక్క సంఘటన వచ్చినప్పుడు దానికి ఒక చాలా డీప్ ఇమాజినేషన్. సిగ్మండ్ ఫ్రాయిడ్ లాంటి వాళ్ళు తత్వవేత్తలు ఏం చెప్తున్నారంటే, పలానా కళ తరచూ వస్తున్నప్పుడు దాని మీద మీరు దృష్టి పెట్టండి, ఫోకస్ పెట్టండి, గమనించుకోండి, కుదిరితే మీరు ఎక్స్పర్ట్స్ని కలిసి అడగండి. ఎందుకంటే పర్టికులర్ జంతువే మాకు వస్తున్నాయి కళ్ళలోకి, సింహం పుల్లు వస్తున్నాయి అంటే ఇది సింహం పుల్లు వస్తే అది ఒక అడల్ట్ సబ్జెక్ట్ అన్నమాట. సో ఒక్కొక్క జంతువు మన కల్లో వచ్చినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి సంఘటన ఏంటి, దాని కథ ఏంటి, ఇవన్నీ మనం గనక గమనిస్తే చాలా లోతైనటువంటి తత్వము మీలో ఉంది. మీ క్వాలిటీస్ ఏంటి, ఎట్లా ఉంటాయి, ప్రవర్తన సమాజంలో ఎట్లా ఉంది అనేది ఈ జంతువులు వచ్చినప్పుడు జంతువులు వస్తున్నాయా, సంఘటనలు వస్తున్నాయా, మీకు కూడా ఇట్లాంటి కళ్ళు ఏమైనా వచ్చాయా, ఉలిక్కిపడి మీరు లేచారంటే మీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి. పిల్లలు కూడా ఒక్కొక్కసారి 3 ఏళ్ల నుంచి 7 ఏళ్ల వయసు పిల్లలు ఉలిక్కిపడి లేస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తారంటే ఒక భయంకరమైనటువంటి పీడకలనండి, లేకపోతే ప్రమాదం వచ్చిందండి, వాళ్ళు ఇట్లా ప్రవర్తిస్తారు. సో మీ కలలో ఎట్లాంటి జంతువులు వస్తున్నాయి ఏంటి, మీకు తెలిసినటువంటి ఎక్స్పర్ట్స్ ఎవరన్నా ఉన్నారా దీనికి సంబంధించి కామెంట్ చేయండి.